కొందరు 10 రూపాయలు అంటారు, ఇంకొందరు 100 అంటారు, మరికొందరు 500 అంటారు. చూడ్డానికి మనకు అంతేగా అనిపిస్తుంది, కానీ మనలాంటి వారిని కోటి మందిని లైన్లో పెట్టేస్తారు. అప్పుడు వాళ్ళకి ఎన్ని కోట్లు వస్తాయో అర్థం చేసుకోండి. ఇలాంటి బ్యాచ్ మనకు బాగా పెరిగిపోయింది. ఆన్లైన్లో దోచేవాళ్లు దోచేస్తుంటే కొందరు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని దోచేస్తున్నారు. విశాఖలో అలాంటి వాళ్లే అయోధ్య రామాలయం సెట్ అని వేసేశారు. దానికి ఏ పర్మిషను లేదని ప్రచారం జరుగుతోంది. పైగా రాముడు కాబట్టి అదేంటి అని ఎవరూ టచ్ చేయలేరు. పోలీసులకు సైతం తాము బీజేపీ అని చెబుతున్నారట. ఇక ఎవరు మాట్లాడతారు? వాళ్ళు మాత్రం దర్శనానికింత, పూజకు అంతా అని ఎంచక్కా వసూలు చేసుకుంటున్నారు. భక్తి పారవస్యంలో మనోళ్లు కూడా చెల్లించుకుని వస్తున్నారు. పైగా భద్రాచలం రాములోరి గుడి నుంచి పండితులు వచ్చి ఆశీర్వదిస్తారనే ప్రచారం ముందుకు తేవడంతో డిమాండ్ ఇంకా పెరిగింది. సెంటిమెంట్ ముందు పెడితే డబ్బులు లేపేయడం ఎంత ఈజీరా అని సైబర్ నేరగాళ్లు సైతం నోరెళ్లబెడుతున్నారు. ఈ కాన్సెప్ట్ని ఇక ఆన్లైన్లో అమలు చేద్దామని కూడా ప్లాన్ చేస్తున్నారని కొందరు జోక్గా కామెంట్ చేస్తున్నారు. బీచ్ రోడ్లోని పార్క్ హోటల్ దగ్గర ఈ సెట్ వేశారు. 2 నెలల పాటు నడిపించడమే కాక మళ్లీ ఇప్పుడు ప్రత్యేక పూజలంటే కళ్యాణోత్సవం అని ఏకంగా 3000 వసూలు చేస్తున్నారు. దీనికే భద్రాచలం నుంచి పండితులు వస్తున్నట్లు ప్రచారం చేసుకుంటున్నారు. దీంతో దోపిడీ పీక్స్ కి వెళ్ళిందంటున్నారు. మరి దీని మీద ఎవరూ స్పందించరా? ఎవరూ అడగరా? అడిగితే దేవుడు కదా తేడా వస్తుందని భయపడుతున్నారా? అలాగా ఉంది వ్యవహారం చూస్తుంటే. అయితే కొందరు ఊరుకోకుండా ఎంక్వైరీ చేశారు. భద్రాచలం ఈవోకు విషయం చేరవేశారు. దీంతో వాళ్ళు విచారం చేస్తే అసలు వాళ్ళెవరూ దేవాలయ అధికారులతో మాట్లాడలేదని తేలింది. పండితులు వస్తున్నారనేది ఫేక్ అని కూడా తేలింది. దీంతో పోలీసులకు ఈవో కంప్లైంట్ చేశారట. కానీ పోలీసులు ఎంక్వైరీ చేసినా అన్నీ నిజమే అని తేలినా ఏం చేయలేకపోతున్నారంట. ఎందుకంటే దీని వెనుక ఓ బీజేపీ ఎంపీ ఉన్నారంట. అందుకే సైలెంట్ అయిపోయారంట. మన దేశంలో పిల్లికి బిచ్చమేయని వాళ్ళు కూడా దేవుణ్ణి చూపిస్తే చాలు నోట్లు వేసేస్తారు. అదేమంటే పుణ్యం వస్తుంది అంటారు. ఆ పుణ్యమంతా ఎవడో కొట్టేసుకుని పోతున్నాడ్రా బాబు అని నెత్తినోరు కొట్టుకున్నా మనల్ని పట్టించుకోరు. పైగా కళ్ళు మూసుకుని భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. దేవుణ్ణి నమ్మడం మంచిదే, తప్పు కాదు. కానీ గుడ్డిగా నమ్మకూడదు. దేవుడి పేరు చెప్పి వాళ్ళేం చేస్తున్నారో గమనించాల్సిన బాధ్యత కూడా భక్తులదే. అలా అలర్ట్గా లేకపోతే రేపు షిరిడీ సెట్ వేస్తారు, ఆ తర్వాత దుర్గగుడి సెట్ వేస్తారు, తిరుమలేశుడి సెట్లు కూడా వేసేస్తారు. డబ్బులు వస్తుంటే సెట్లు వేయడానికి ఏం ప్రాబ్లం మరి?